బాస్ సీజన్ 9లో కామన్ మ్యాన్ని కంటెస్టెంట్స్గా తీసుకొస్తున్నారు. అంతకుముందు సీజన్లా కాకుండా ఈసారి ఎక్కువ మందినే, అంటే సెలబ్రిటీస్ ఎంతమంది ఉంటారో వాళ్ళకి ఈక్వల్గా కామన్ మ్యాన్ కూడా ఉండేలా చూస్తున్నారు. దీనికి సంబంధించిన అప్లికేషన్స్ ఇవ్వడం, అందరూ అప్లై చేయడం కూడా జరిగింది. ఇక ఇప్పుడు సెలక్షన్ ప్రాసెస్ కూడా మొదలైందట. బిగ్ బాస్ 9లో కామన్ మ్యాన్ కేటగిరీ కోసం అప్లై చేసిన వారిలోంచి 40 మందిని వడకట్టారని తెలుస్తుంది. వాళ్ళలో హౌస్లోకి వెళ్లే వారిని సెలెక్ట్ చేస్తారట. అయితే బిగ్ బాస్ 9 అగ్నిపరీక్ష అంటూ లేటెస్ట్గా nagarjuna ప్రోమో వచ్చింది. అంటే ఈ 40 మెంబర్స్లో బిగ్ బాస్కి వెళ్ళక ముందే టాస్క్లు పెట్టి ఫైనల్గా గెలిచిన వారిని హౌస్లోకి పంపిస్తారు. చివరిదాకా వచ్చి ఓడిపోయినా సరే హౌస్లోకి నో ఎంట్రీ అన్నమాట. సో బిగ్ బాస్ 9 షో మొదలవక ముందే బిగ్ బాస్ అగ్నిపరీక్ష అంటూ ఒక టెస్ట్ మొదలవుతుంది. అయితే అది టెలికాస్ట్ చేస్తారా లేదా అన్నది చూడాలి. ఇక బిగ్ బాస్ సీజన్ 9 మాత్రం సెప్టెంబర్ ఫస్ట్ వీక్ నుండి స్టార్ట్ అవుతుంది. ఇప్పటికే బిగ్ బాస్ సెటప్ అంతా రెడీ చేస్తున్నారు. బిగ్ బాస్ సీజన్ 9 లో పాల్గొనే కంటెస్టెంట్ లిస్ట్ ఒక్కొక్కరు ఒక్కోలా చెబుతున్నారు. అసలు ఫైనల్ లిస్ట్ ఏంటన్నది త్వరలో తెలుస్తుంది. చూస్తుంటే మాక్సిమం ఈ సీజన్ లో సెలబ్రిటీస్ వర్సెస్ కామన్ మ్యాన్ లానే ఉంటుంది. బిగ్ బాస్ సీజన్ 9 రణరంగం అంటూ nagarjuna హడావుడి మొదలైంది. బిగ్ బాస్ 9 ప్రోమోస్ ఆడియన్స్ ని ఎంగేజ్ చేస్తున్నాయి. ఇక బిగ్ బాస్ కామన్ మ్యాన్ కి పెట్టే అగ్ని పరీక్ష ఎలా ఉంటుంది, అక్కడ ఎలాంటి టాస్కులు పెడతారన్నది చూడాలి. సీజన్ 9 మీద ఆడియన్స్ కి బాగా అంచనాలు ఉన్నాయి. అయితే ఈ సీజన్ లో వచ్చే కంటెస్టెంట్స్ ఎవరన్నది కూడా ఆసక్తిగా ఉంది. ఆల్రెడీ చాలా వరకు కన్ఫర్మ్ పేర్లు అందరూ చెప్పేస్తున్నారు. అయితే మరికొందరు మాత్రం ఇంకా ఫైనల్ అవ్వలేదట. సీజన్ 9 ని అన్ని సీజన్ల కంటే గ్రాండ్ సక్సెస్ చేయాలని బిగ్ బాస్ టీం కృషి చేస్తుంది. ఇక బిగ్ బాస్ సీజన్ 9 కి సంబంధించిన క్రేజీ అప్డేట్స్ అన్ని మీకు ఎప్పటికప్పుడు అందిస్తాం. అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.